నాకు తెలిసిన ఒక చిన్న ఇన్సిడెంట్ ఏదో చెప్తాను. చాలా proud గా ఫీల్ అయిన ఆ పేరెంట్స్ గురించి. అయితే రీసెంట్గా ఒక స్కూల్లోని కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అవి అవు అయ్యాయన్నమాట. సో కృష్ణాష్టమికి పిల్లలు బాగా రెడీ అయ్యి వస్తారు కదా. సో వాళ్ళ డ్రెస్సెస్ అన్నీ రిమూవ్ చేసి నార్మల్ డ్రెస్సెస్గా మేము టీచర్స్గా మేము లేదంటే ఆయమ్మలు కానీ వేస్తూ ఉండాలి. బట్ అందరూ వేస్తున్నారు కానీ ఒక పాప మాత్రం చాలా రిజెక్ట్ చేస్తుంది, don't touch me, don't touch me అని. నిజంగా అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకు అంటే తనకి ఆ, ఇంట్లో చెప్పినట్టున్నారు, ఆ, మీరు డ్రెస్ని పట్టుకోవద్దు, ముట్టుకోవద్దు అని చెప్పినట్టున్నారు. తను చాలా అంటే చాలా వరకు అసలు ఒప్పుకోలేదు. బట్ యాజ్ ఏ టీచర్గా నేను తనకి ఒక కంఫర్టబుల్ జోన్ క్రియేట్ చేసిన తర్వాత, నేను తనకి కంఫర్టబుల్ అని తను ఫీల్ అయిన తర్వాత తన డ్రెస్ని చేంజ్ చేయడానికి నాకు అలౌ చేసింది. సీరియస్లీ ఆమెకు నేను అంటే వాళ్ళ పేరెంట్స్కి నేను ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానమాట. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అని. హోప్ ఇలాంటివి కూడా మీరు పిల్లలకి ఆ, నేర్పించి పంపించండి స్కూల్కి. Hope you like this video.